అందరికీ క్యారేజెస్ ఇచ్చేసి ప్రేయర్ హిల్కి వెళ్ళి ప్రేయర్ చేసుకొని ఇంకా ఇప్పుడే ఇంటికి వచ్చాము. చాలా లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి బాగా ఆకలేసేస్తుంది. చూడండి, కొబ్బరి అన్నం, నాటుకోడి కూర ఫ్రై, గోంగూర పచ్చడి.
బాగా వచ్చింది అన్నం పొడి పొడిగా మల్లెపూల్లాగా. వావ్,
చికెన్ కర్రీ అవుతుంది.
ఒరే ఒరే ఒరే, ఎన్ని చేస్తున్నావు నువ్వు? Thank you Sunny.
Thank you Sunny. Hi అందరికీ, welcome back to my channel OkJAANU4U. ఈరోజు మా హస్బెండ్ బర్త్డే అండి. నైట్ కేక్ కటింగ్ నుంచి బర్త్డే రోజు మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఏం చేసామో ఏంటి అనే బర్త్డే వ్లాగ్ అనమాట ఇది. అంటే డే మొత్తం వ్లాగ్ ఇది. సో మీరు మిస్ అవ్వద్దు, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు, ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా మీరు వాచ్ చేస్తున్నారు, చాలా thank you so much. అలాగే ఇప్పుడు నేను పెట్టే వీడియోని కూడా మీరు ఖచ్చితంగా చూడండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో చాలా బాగుంటుంది బ్లాగ్, వాచ్ చేయండి. నైట్ 12కి మా వారి ఫ్రెండ్స్ వచ్చారండి. కింద పార్కింగ్ ఏరియాలో కేక్ కటింగ్ జరిగింది. సో వాళ్ళందరితో ఫొటోస్ దిగి 12:30 1 o'clockకి అలాగా పైకి వచ్చాము. నిద్రపోయి 1:30 2 చాలా లేట్ నైట్ పడుకున్నాము. కానీ మార్నింగే లేచి, ఈరోజు నుంచి పిల్లలకి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో వాళ్ళు మార్నింగే కంపల్సరీ స్కూల్కి పంపించాలి కాబట్టి మార్నింగ్ వాళ్ళ కోసం స్పెషల్గా గారెలు వేసాను. అలాగే మాకు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా గారెలు వేసి పంపించాను. అలాగే పాయసం చేశాను. మధ్యాహ్నము ఒక మెమోరియల్ మీటింగ్ ఉంటే దానికి వెళ్ళామండి. సో అక్కడ ఆఫ్టర్నూన్ మొత్తం అక్కడే ఎంగేజ్ అయిపోయాము. మళ్ళీ ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత నుంచి ఇంకా మళ్ళీ డిన్నర్కి అన్నీ రెడీ చేసుకోవడము అవన్నీ కూడా జరిగింది. సో ఈరోజు డిన్నర్ ఏం చేశానంటే కొబ్బరి అన్నం, నాటుకోడి కూర, గోంగూర పచ్చడి, పెరుగు రైతా, చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై కొంచెం ఇంట్లో వరకే చేశాను. మిగతా అంతా కూడా అందరికీ బాక్సెస్ పెట్టేసి అందరికీ కూడా పంపించాలి, అంటే ఫ్యామిలీ మెంబర్స్కే, మమ్మీకి, అత్తయ్య వాళ్ళకి, అందరికీ. సో మేము ఇప్పుడు కొండ మీదకి వెళ్ళి ప్రేయర్ చేసుకొని వస్తాము. సో మా వారికి మీరందరూ కూడా విషెస్ చెప్పండి. సో మీ కామెంట్స్లో మా వారికి విషెస్ చెప్పండి. నేను ఇప్పుడు మా వారిని పిలుస్తాను. వచ్చాయి.
ఈరోజు డే అంతా ఎలా జరిగింది?
బాగా జరిగింది. బాగా కష్టపడింది ఈరోజు. ప్రతి బర్త్డేకి, పిల్లల బర్త్డేకైనా, మా బర్త్డేకైనా, తన బర్త్డేకైనా తనే కష్టపడింది. చాలా బాగా చేసింది. గారెలు అయితే, పాయసం బాగుంది. ఇప్పుడు కొబ్బరి అన్నము, నాటుకోడి కర్రీ, చికెన్ కూడా చేసింది. చాలా బాగా వచ్చినాయి. సో అమ్మ వాళ్ళకు కూడా క్యారేజెస్ ఇచ్చి కొండ మీదకి వెళ్ళి ప్రేయర్ చేసుకొని ఈ ఇయర్ బాగుండాలని కోరుకుంటూ
మీరు కూడా బ్లెస్ చేయండి మమ్మల్ని, మా వారిని బ్లెస్ చేయండి, మా ఫ్యామిలీని బ్లెస్ చేయండి.
మాకు మంచి బ్లెస్ చేయండి.
సో మీరు ఇలా వాచ్ చేస్తూ ఉంటే మమ్మల్ని బ్లెస్ చేసినట్టే.
నాకు
నా వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేస్తూ ఉంటే, సో మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా నా వీడియోస్ షేర్ చేయండి. సో ఇదే నాకు మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్ అవన్నీ కూడా. సో ఇప్పుడు బయటికి బయలుదేరుతున్నాము. ఇంకా ఈరోజు బ్లాగ్ మీరు వాచ్ చేసేయండి.
Sachin అంటాడు. Thank you, thank you, thank you.
ఏదైనా అకేషన్ ఉంటే మనం మార్నింగే ఫస్ట్ స్టార్ట్ చేసేది గారెలతో కదండి. ఈరోజు కూడా మార్నింగ్ నేను గారెలతో స్టార్ట్ చేశాను. పిల్లలకి ఉల్లిపాయలు లేకుండా వేశాను అనమాట. మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి కదా, సో వాళ్ళకి హెవీగా లేకుండా ఆనియన్స్ లేకుండా వేసాను గారెలు. మాకైతే ఇప్పుడు ఈ ఆనియన్స్ కలిపేస్తాను గారె పిండిలో. ఇది పచ్చిమిరపకాయల పచ్చడికి ఫ్రై చేసి పెట్టాను. ఇది ఇప్పుడు గ్రైండ్ చేయాలి. మార్నింగ్ మార్నింగే గారెలు కదా నాన్న, బాగున్నాయా? సో పప్ప బర్త్డే కాబట్టి స్పెషల్ అన్నమాట. వీడికి వేడిగా ఉందంట, ఇట్లా తుంచి వేసాను, తింటున్నాడు.
వీళ్ళకి ఆనియన్స్ లేకుండా వేసేయండి, ఎందుకంటే మార్నింగే వాళ్ళకి హెవీగా లేకుండా ఆనియన్స్ అంటే ఈజీగా ఉంటుంది కదా ఇలా తినడానికి. విషెస్ పెట్టారా నాన్న పప్పకి? ఓకే, మళ్ళీ ఈవినింగ్ మీరు స్కూల్ నుంచి వచ్చాక సెలబ్రేషన్, ఓకేనా?
Papa, happy birthday Papa. Papa, happy birthday Papa.
స్కూల్కి వెళ్ళే ముందు విషెస్ చెప్తున్నారు. ఇంకా లెగు డ్రాప్ చెయ్యి బాబు, ఇప్పటికే లేట్ అయిపోయింది వీళ్ళకి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. వాళ్ళకైతే ఎగ్జామ్స్ FA1 exams ఈ రోజు నుంచే స్టార్ట్ అయినాయి. సో కంపల్సరీ వెళ్ళాలి వాళ్ళు, లేకపోతే డుమ్మా కొట్టేవాళ్ళే. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పాయసంకి రెడీ చేస్తున్నాను. బర్త్డే అంటే స్వీట్ ఉండాలి కదా ఖచ్చితంగా గారెతో పాటు. ఇంకా ఇప్పుడు మాకు కూడా ఇంట్లో గారెలు ఇంకా స్టార్ట్ చేసేస్తాను. ఆఫ్టర్నూన్ ఒక ప్రేయర్ మీటింగ్ ఉంది. సో అది అటెండ్ అయిన తర్వాత ఈవినింగ్ స్పెషల్స్ అన్నమాట, అది కూడా వీడియోలో చూపిస్తాను. ఇంకా గారెలు వేసుకుందాం. మీరు గారెల్లోకి ఏ కాంబినేషన్ అయితే తింటారో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మేమైతే యూజువల్గా పచ్చిమిరకాయల పచ్చడి చేసుకుంటాము, అది చాలా బాగుంటుంది గారెల్లోకి, స్పైసీగా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి అలా కూడా. మీరు ఏ కాంబినేషన్ తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా వారికి బర్త్డే విషెస్ కూడా చెప్పేసేయండి కామెంట్ బాక్స్లో. పాయసంకి రెడీ చేస్తున్నా. మీకోసం గారెలు చేశాను, పాయసం చేశాను. నైట్ మీ ఫ్రెండ్స్ వచ్చి సెలబ్రేషన్ చేశారుగా, అయినా లేటుగా పడుకొని కూడా నీకోసం గారెలు చేశాను చూసావా.
అవును, thank you.
ఇప్పుడు నువ్వు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి. యాజ్ యూజువల్ బాగా చేస్తా కదా నేను గారెలు, చేస్తాను కదా.
చాలా బాగా చేస్తావు.
ఓకే, అయితే ఇప్పుడు టేస్ట్ చేసి చెప్పాలి.
పచ్చడి నీకు కూడా.
చూడు.
ఇదిగోండి గారెలు చేసింది.
నీకు గారెల్లో ఈ పచ్చడి ఇష్టం కదా?
ఈ పచ్చడి చాలా బాగుంటుంది, బాగా చేస్తుంది ఝాన్సీ.
ఓకే.
క్రిస్పీగా ఉంది. మీకోసం నా పుట్టినరోజు స్పెషల్ ఝాన్సీ చేసింది.
మీ విషెస్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. బర్త్డే అయింది నాకు పెట్టారు.
Thank you.
ఇప్పుడు ఏంటంటే చిన్నప్పుడు మమ్మీ వాళ్ళు చేస్తారు, హ్యాపీగా ఆడతా పాడతా చక్కగా వచ్చి గారెలు తినేసి ఏది చేస్తే అది మంచిగా తినేసేవాళ్ళం. అసలు అది ఏం తెలియదు కదా వాళ్ళ కష్టం అంతా. ఇప్పుడు మార్నింగే పిల్లల్ని స్కూల్కి పంపించి ఇంట్లో పని చేసుకొని అందరినీ సాటిస్ఫై చేయాలి కదా ఇంట్లో. మదర్ అంటేనే అంతే, మన మదర్స్ అలాగే. సో మనం కూడా అంతే చేయాలి కదా.
అవును.
చిన్నప్పుడు ఎలా ఉండేది నీకు? ఆంటీ మార్నింగ్ మా అయితే కంపల్సరీ ఏదన్నా అకేషన్ ఉంటే గారెలు చేయమనేవాళ్ళు.
అవును, మా ఇంట్లో గారెలే బర్త్డే అంటే.
గారెలు కంపల్సరీ ఉండాల్సిందే మావయ్యకైతే.
చిన్నప్పుడు ఏముంది, బర్త్డే అంటే లేచి తలస్నానం చేయొచ్చు, కొత్త బట్టలు వేసుకుంటే ఫ్రెష్గా ఉండేది, వైబ్స్ వేరే ఉంటాయి, ఫీలింగ్ అది.
కదా, ఫ్రెష్ ఫీలింగ్ కదా, బాగుంటుంది. పొద్దు పొద్దున్నే లేచి తలస్నానం చేసి.
43 ఏళ్ళు గడిచిపోయినాయి నేను పుట్టి.
ఇప్పుడు పిల్లలు బర్త్డేస్ చేయడంలోనే సగం అదే సరిపోతుంది.
ఇప్పుడు మన పిల్లలకు మనం చేస్తుంటే అప్పుడు మన ఫాదర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు అవి మనకి తెలుస్తున్నాయి.
అంతే. సో వాళ్ళకు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటారు పెద్ద అయ్యాక, అంతే కదా. బాగున్నాయి.
చాలా బాగున్నాయి గారెలు, క్రిస్పీగా ఉన్నాయి. Thanks Jhansi, పచ్చడి కూడా చాలా బాగుంది.
ఈవినింగ్ కొబ్బరి అన్నం కోడి కూర చేస్తాను, అది కూడా వీడియోలో చూపిద్దాము. సో ఈరోజంతా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏంటి డే మొత్తం సెలబ్రేషన్ అనే కాదు, సో డే మొత్తం నేను ఏం చేశాను బర్త్డే రోజు అనేది ఈ వ్లాగ్, ఓకేనా? సో ఈవినింగ్ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం. బాగుంది, ఒకసారి చూపించు. జీడిపప్పు, కిస్మిస్ అన్నీ.
హలో.
హలో.
బంగారు తల్లి.
Chicken fry.
Okay, fine, good నానా.
చికెన్ కర్రీ అవుతుంది.
ఒరే ఒరే ఒరే, ఎన్ని చేస్తున్నావు నువ్వు? ఓ, నాటుకోడా? Okay okay.
కొబ్బరి అన్నము స్టార్ట్ చేయాలి.
ఓకే.
ఇంకా ఇది పెద్ద స్టవ్ మీద కొబ్బరి అన్నం చేసేద్దాం, అయిపోతుంది. ఇంకా ఈరోజు స్పెషల్స్ ఇవే అన్నమాట.
ఓకే, ఇదంతా వాటికా?
ఇది రైస్కి అన్నీ రెడీ చేశాను.
ఓకే, ఈ రైస్ నానబెట్టేసావా? వావ్, బాగా వచ్చింది అన్నం పొడి పొడిగా మల్లెపూల్లాగా. వావ్, సూపర్ అయ్యింది అన్నము. ఇంకా ఇది ఆపేద్దాము. దా గిఫ్టీ.
రివర్స్ కెమెరా పెట్టి 10కి.
జాగ్రత్త, అటు మెట్లు అక్కడ వెళ్ళి ప్రేయర్ చేసుకుందాం.
Thoughts like breezes whisper by, endless waves of a calm blue sky, where dreams take
ఓకేనా? Happy birthday, happy birthday.
పట్టుకో సన్ని.
Happy
సన్ని పట్టుకో.
Birthday to you. Happy birthday
to you.
Happy birthday to dear Papa.
నీకు పెడతా.
Happy birthday.
ఆగు Sunny. Thank you Sunny.
Thank you Sunny.
Cake కోసం వేయడం.
గిఫ్ట్కి ఇచ్చేసిరా.
Let it go, let it be.
రెగ్యులర్గా ఫొటోస్ బర్త్డే.
పర్మనెంట్ స్టేజ్ అన్నమాట ఇది. Permanent stage.
The stars align, they softly hum, telling secrets.
నాయన, వారు ఉన్నప్పటికీ మీరు చాలా మేలులు బట్టి ఇప్పుడు వరకు నాయన వారి ఎడల కృప చూపించి వారి ఎడల చేసిన ప్రతి మేలును బట్టి కూడా మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నా పిల్లలు మా యెహోవాను శోధించుము, నా
అందరికీ క్యారేజెస్ ఇచ్చేసి ప్రేయర్ హిల్కి వెళ్ళి ప్రేయర్ చేసుకొని ఇంకా ఇప్పుడే ఇంటికి వచ్చాము. చాలా లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి బాగా ఆకలేసేస్తుంది. వీడి మొహం చూస్తే అర్థమైపోతుంది పాపం. సో మా యూజువల్గా బర్త్డేస్ జరుగుతాయి, కానీ ఈరోజు మా హస్బెండ్ బర్త్డే కొంచెం డిఫరెంట్గా స్పెషల్గా జరిగింది. సో మీకు ఈ వీడియో అంతా కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి చూడండి. కొబ్బరి అన్నం, నాటుకోడి కూర ఫ్రై, గోంగూర పచ్చడి. సో బ్లెస్ చేయండి మా ఫ్యామిలీని. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.